హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. మనం పల్లి పట్టి పల్లి చిక్కీ చేసుకుంటూనే ఉంటాం కదా ఇంట్లో. అలానే నేను ఇక్కడ oats తోటి చిక్కీ చేశానండి, చాలా బాగా కుదిరింది. ఇలా తయారు చేసుకున్న ఈ చిక్కీని రోజుకు ఒక ముక్క చొప్పున తిన్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి, పిల్లలకు కూడా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక స్పూను నెయ్యిని వేసుకొని ఇందులో ముప్పావు కప్పు మల్టీగ్రెయిన్ ఓట్స్ని వేసుకోవాలి. ఈ multigrain oats మనకి అన్ని సూపర్ మార్కెట్లోనూ అందుబాటులో ఉంటాయండి. ఇలా చక్కగా మంటని సిమ్లో పెట్టుకొని ఈ మల్టీగ్రెయిన్ ఓట్స్ని ఈ విధంగా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా బాదం పప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. నేను ఇవి ఆల్రెడీ ముందే వేయించి పెట్టుకున్నవి ఉన్నాయండి, అందుకని నేను ఇవి వేసేసుకొని ఇందులో కలిపేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ముందు బాదం పప్పు, జీడిపప్పును వేయించుకున్న తర్వాత ఓట్స్ని వేయించుకోవాలి. చక్కగా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే బాండీలో సన్నగా తురిమిన ముప్పావు కప్పు బెల్లాన్ని, పావు కప్పు నీళ్ళని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగిన తర్వాత డస్ట్ ఏమైనా ఉంటే దీన్ని చక్కగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న దీన్ని బాండీలోకే పోసుకొని మళ్ళీ చక్కగా ఇక్కడ మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఇక్కడ మనకి పాకం అనేది బాగా ముదురు పాకం రావాలి. ఇలా దగ్గర పడిన పాకాన్ని ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని అందులో పాకాన్ని వేసి చూసామంటే టంగుమని మోగాలన్నమాట. అప్పుడే మనకి oats Chikki అనేది కరకరలాడుతూ వస్తుంది. ఇక్కడ పాకం అనేది చక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో అర స్పూను నెయ్యిని వేసుకొని బాగా కలుపుకొని ముందుగానే వేయించి పెట్టుకున్న మల్టీగ్రెయిన్ ఓట్స్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా పాకము ఓట్స్ అనేది ఈ విధంగా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ముందుగానే ప్లేటుకు కానీ ఒక బటర్ పేపర్కి కానీ నెయ్యిని రాసి పెట్టుకోవాలి. నేను ఇలా రెడీ చేసుకున్న దీన్ని బటర్ పేపర్ మీద వేసుకొని ఒక గిన్నెకి అడుగున నెయ్యిని రాసేసి చక్కగా దీన్ని గిన్నె సహాయంతో పల్చగా దీన్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గిన్నె గిన్నె సహాయంతో మనం ఈ చిక్కీని ఈ విధంగా పల్చగా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఇది ఈ పేపర్ మీద వేయడం, ఈ గిన్నెతో ఈ విధంగా అనడం అనే ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గా చేసుకోవాలి.
ఇది చల్లారిన తర్వాత బటర్ పేపర్ని తీసేసామంటే multigrain oats తోటి చేసిన చిక్కీ రెడీ అండి. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా తయారు చేసుకున్నామో, చాలా బాగా కుదిరిందండి. ఇక్కడ మీకు తుంచితేనే అర్థమైపోయి ఉంటుంది ఇది ఎంత బాగా వచ్చిందో. చాలా పల్చగా వచ్చింది, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని గాసీసాలోకి స్టోర్ చేసుకొని
మీరు తిని మీ పిల్లలకు ఇవ్వండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.